ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తీక మాసం విధి విధానాల గురించి తెలుపుతాను. ఇరవై తొమ్మిదవ రోజు చతుర్దశి. స్నానము. వీలైతే ఈరోజు నదికి వెళ్ళి స్నానం చేసి అరటి దొప్పలో ఆవునేతి దీపం వెలిగించాలి. నది దగ్గరలో లేకపోతే పూజామందిరం వద్ద కాని తులసికోట దగ్గర కాని వెలిగించాలి. అరటి దొప్పలో దీపం వలన గంగను భగీరథుడు భూమికి తీసుకువచ్చిన పుణ్యం వస్తుంది. దీపం పూజ. అరటి దొప్పలలో ఆవునేతితో కూడినటువంటి వత్తులు పెట్టి దీపం వెలిగించి నదిలో వదిలితే అటువంటి వారికి భగీరథుడు గంగానదిని భూమి మీదకు తీసుకురావటం వల్ల ఏ ఫలితమైతే వచ్చిందో ఆ ఫలితాన్ని పొందుతారు. ఇరవై తొమ్మిదవ రోజు తులసి పూజ ప్రత్యేకమైనది కాబట్టి ఈరోజు తులసి దేవతను భక్తితో పూజించాలి. తులసి పూజ చేసేటటువంటి వాళ్ళని రాధాదేవి అనుగ్రహిస్తుంది. దానివల్ల వాళ్ళు ఆ కుటుంబంలో ప్రేమతో సుఖంగా బ్రతికేటటువంటి యోగం కలుగుతుంది. స్నానమయ్యాక, తులసి పూజ అయ్యాక రుద్రాభిషేకాలు, విష్ణు పూజలు చేయాలి. ఈరోజు ఉసిరి చెట్టుకి పూజ చేయాలి, జమ్మి చెట్టుకి పూజ చేయాలి. ఉసిరి జమ్మి పూజ కార్తీక మాసంలో చాలా మంచిది. ఉసిరి చెట్టు కింద భోజనం, ఉసిరి చెట్టు కింద కూర్చోవడం, ఉసిరికి పూజ చేయడం, ఉసిరికాయని దానం చేయడం అత్యంత ఫలాన్ని ప్రసాదిస్తుంది. దానములు: అరటికాయలు, చామదుంపలు, కందదుంపలు, తోటకూర ఈ నాలుగు కలిపి ఎవరైనా ఒక మహానుభావుడికి స్వయం పాకంలో దానం చేస్తే అటువంటి వారికి ఉన్న సకల దోషాలు పటాపంచలైపోతాయి. ఒక రుద్రాక్షను దక్షిణతోటి ఎవరైనా మహానుభావులకు దానం చేయాలి. రుద్రాక్షను ఈరోజు దానం చేసిన వారు ఘోర కఠోర పాపాల నుంచి విముక్తి పొందుతారు. బ్రహ్మానందకరమైన జీవితం గడుపుతారు. శుభాలు పొందుతారు. ఈ లోకంలో ఉన్నంతకాలం సకల శుభాలు అనుభవిస్తాడు. శరీరం విడిచిపెట్టాక నరకానికి వెళ్ళడు, కైలాసానికి వెళ్తాడు. ఈరోజు స్వయంపాక దానం ఇవ్వాలి. కథ: రుద్రాక్ష మహిమ, దాన ఫలితము. ఈరోజు గణపతికి, కాలభైరవునికి, శివునికి, కుమారస్వామికి ప్రీతికరమైన రోజు. అరటి, చామ, కంద, తోటకూర ఇవి దానమిస్తే బ్రహ్మహత్య వంటి పాపాలు పోతాయి.
స్తోత్రము. ఈరోజు తులసి మొక్కను పూజించటం వలన అఖండ సౌభాగ్యం కలుగుతుంది. సాయంత్రం నక్షత్రహారతి ఇస్తే జాతక దోషాలు, దృష్టి దోషాలు పోతాయి. ఇరవై ఏడు నక్షత్రాలకు ప్రతీకగా ఇరవై ఏడు పత్రాలు తీసుకుని వాటిల్లో ఆవునేతి వత్తులు కాని లేక హారతి కర్పూరపు బిళ్ళలు కాని వేసి వెలిగించి ఈశ్వరునికి చూపించి అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరా తరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తేస్తు రుద్రరూపేభ్యః నమశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నాగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం అంటూ హారతి ఇవ్వాలి. దీనికి నక్షత్రహారతి అని పేరు. దేవాలయ దర్శనం ప్రదక్షిణ. రుద్రాక్షలతో ఈశ్వరుణ్ణి అర్చించి ఆ తర్వాత అందులో ఒక రుద్రాక్షను మెడలో వేసుకోవాలి. శరీరం మీద రుద్రాక్ష ఎప్పుడూ ఉండవచ్చు. సర్వకాల సర్వావస్థలలో ఉండవచ్చు. రుద్రాక్ష శరీరంలో ఒక అవయవము. రుద్రాక్ష శరీరం మీద ఉండగా శరీరం విడిచిపెడితే నరకానికి పోరు. రుద్రాక్ష ధారణాదేవ రుద్రో భవత్య సంశయః. రుద్రాక్ష ధరించడం వల్ల రుద్రుడు అయి తీరుతాడు. హరి ఓం నమః శివాయ.